ప్రియమైన క్రీస్తు సంఘమా, అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు. Praise Lord. ఈరోజు సామెతల్లోని 27వ అధ్యాయంలో వాక్య పరిచర్యలోకి వెళదామా? 27వ అధ్యాయము మొదటి వచనం చదివినట్లయితే కనుక, రేపటి దినము గురించి అతిశయపడకుము. మనకి చింత, దిగులు, ఆలోచన ఇలాంటివి అవసరం లేకోకుండా దేవుని పైన భారం వేసి మన యొక్క వర్క్ని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మనకి క్రీస్తు యేసు నామమందు శుభములు జరుగుతాయండి. ఎందుకంటే ఈరోజు ఏం జరుగుతుంది, రేపేం జరుగుతుంది అనేది మన చేతిలో అయితే లేదు. ఏ సమయము ఏం జరుగుతుందనేది ఎవరికి కూడా తెలియదు. కాబట్టి రేపేం జరుగుతుంది, రేపేం తింటాము, రేపేం కావాలి అనే ఆలోచన మాత్రము మనం ఎట్టి పరిస్థితిలోనూ మన మనసులోనికి రానియొద్దు. దేవుడి యొక్క ప్రవక్తల ద్వారా ఇచ్చినటువంటి ఈ గ్రంథంలో మనకి అద్భుతమైన ఎన్నో క్రియలు, కార్యాలైతే మన ముందు ఉంచబడటం జరిగింది. ఇలాంటి వాక్యము మనకు దక్కినందుకు కనుక దేవునికి కృతజ్ఞత వందనములను అర్పించుకుందాము. ఇలాంటి వాక్యముల ద్వారా మనతో యేసుక్రీస్తు నామమందు తన యొక్క తండ్రి ద్వారా మనకిచ్చినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథంలో వాక్య పరిచర్యను మనం చదువుతానికి మనకిచ్చినటువంటి ఈ యొక్క గొప్ప అధ్యాయానికి వందనాలు చెల్లించుదాము. ఎందుకంటే ఇలాంటి వాక్యాలు మనకి ఎక్కడ ఎతికినా కానీ దొరకవండి. ఇలాంటి పరిచర్య మన క్రీస్తు ప్రభు ద్వారా మనకి అందుబాటులో ఉన్నందుకై దేవునికి కృతజ్ఞత వందనములు అర్పించుకుందాము. శుభాభివందనములు ప్రతి ఒక్కరికి కూడా. రేపటి దినం గురించి అతిశయపడొద్దని క్రీస్తు యేసు చెప్పుచున్నటువంటి ఈ మాటలని ప్రవక్తలు మనకి ఎంతో స్పష్టంగా రాయటం జరిగింది. చూడండి, రేపటి దినము గురించి అతిశయపడకుము అని చెప్తూ ఉన్నారు. ఏ దినము ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఏ రోజున ఏం జరుగుతుందనేది మనకేమన్నా ముందే రాసి పెట్టుకున్నామా? లేదు కదా. రేపేం జరుగుతుందనేది మనకు తెలియదు. ఏ సమయం ఏం జరుగుతుందనేది కూడా తెలియదు. బయటికి వెళ్ళినటువంటి వ్యక్తి సాయంత్రానికి తిరిగి వచ్చేంత వరకు కూడా తెలియదు. పూర్వకాలంలో చూసినట్లయితే కనుక మనకి కాలినడకన ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము. అలాంటి కఠినమైనటువంటి శ్రమలు, బాధలు అనుభవించినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ ఇప్పుడు మనకి అలాంటి అవసరం అయితే లేదు. ఇప్పుడు టెక్నాలజీ అనేది ఎంతో డెవలప్ అయింది. ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ ఫోన్స్ అందుబాటులో ఉన్నాయి. ఒక వ్యక్తి ఎక్కడ ఉన్నారో తెలుసుకోవటానికి ఆన్లైన్లో వాళ్ళు వీడియో కాల్లో చేసి మాట్లాడి తెలుసుకునేటువంటి అంత టెక్నాలజీ అభివృద్ధి చెందింది.
కానీ మనకి రేపేం జరుగుతుందనేది మనకు తెలియదు కాబట్టి మనము ప్రతిదీ కూడా దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టుకొని మనము అడిగి తీసుకోవాలి. కాబట్టి ఈరోజు మనకి ఉన్నటువంటి డే మాత్రమే, ఈ క్షణం వరకు ఉన్నటువంటి డే మాత్రమే మనది అని ఎప్పుడు కూడా దేని గురించి కూడా చింతించకూడదు. ఈ గతము ఏం జరిగింది, ఆ గతము ఏం జరిగింది అనేది మనకి అవసరం లేదు. ఇప్పుడు ఏం జరుగుతూ ఉన్నది అనేది మాత్రమే, దేవుని సన్నిధిలో మనం ఏం చేస్తున్నాము, దేవునికి మనము ఏమి ఇవ్వగలుగుతున్నాము, దేవుడు మనకి ఏమిచ్చాడు అనేది మాత్రము దేవునికి మనము కృతజ్ఞత అర్పణములు అర్పించుకుంటే సరిపోతూ ఉంది కదా. దేవుని దగ్గర మనకు కావాల్సింది అడగాలి. అతను అడిగిన దానికంటే 10 రెట్లు ఎక్కువగా ఇస్తాడనేది ఇది సత్యము. మనందరం కూడా ప్రతి దినము నిత్యము పూజించేటువంటి మన క్రీస్తు యేసు నామమందు మనకి ఎన్నో శుభాభివందనములు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో మేలు క్రియలు జరుగుతూ ఉన్నాయి కదండి. ఈ యొక్క వాక్య పరిచర్య ప్రతి ఒక్కరం కూడా రోజు కనీసము రెండు ప్రవచనాలు చదువుకుంటూ మనము బైబిల్ చదివి నిద్రపోతున్నట్లయితే కనుక మనకి ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతాయని, అందుకే మీ ముందుకు నేను తీసుకొచ్చిన ఈ పరిచర్యను దేవునికి దగ్గరగా అనేటువంటి ఈ యొక్క ఆలోచనని మనము ప్రతినిత్యము అనుభవించాలి. ప్రతిరోజు మనం శ్వాసించాలి. దేవునికి దగ్గరగా మనము ఉండాలి. అందుకని మనం బైబిల్ ద్వారా ముందుకు వెళ్ళాలని నా యొక్క అభివందనములు, కృతజ్ఞతావందనములు. Praise Lord.